ఈ ప్రాంత సమస్యలు తెలిసిన ఎమ్మెల్యే ఆది శ్రీనివాసును విమర్శించే స్థాయి వలస వచ్చిన చల్మెడ లక్ష్మీ నరసింహారావుకు లేదని రుద్రంగి కాంగ్రెస్ నాయకులు అన్నారు. రెండు లక్షల రుణమాఫీ కావడంతో రైతులు సంతోషంగా ఉన్నారని అన్నారు. పార్టీ ఉనికి కోసమే బీఆర్ఎస్ నాయకులు నిరసనలు చేస్తున్నారని అన్నారు. మంగళవారం రుద్రంగి మండల కేంద్రంలో కాంగ్రెస్ నాయకులు మాట్లాడుతూ బీఆర్ఎస్ ప్రభుత్వం చేసిన రుణమాఫీ రైతుల వడ్డీలకే సరిపోయిందని అన్నారు. దేశంలో ఎక్కడా లేని విధంగా రెండు లక్షల రుణమాఫీ చేసిన ఘనత కాంగ్రెస్ ప్రభుత్వానిదని అన్నారు. ప్రజల మధ్యలో ఉంటూ ప్రజల సమస్యలు తీరుస్తూ ఈ ప్రాంత అభివృద్ధికి నిరంతరం కృషి చేస్తున్న ఎమ్మెల్యే ఆది శ్రీనివాసును విమర్శిస్తే ప్రజలే తగిన బుద్ధి చెప్తారని అన్నారు. సొంత పత్రిక ఉందని రుద్రంగి రైతులకు రుణమాఫీ కాలేదని వార్త ప్రచురించుకోవడం సిగ్గుచేటని అన్నారు. పత్రికల్లో వచ్చిన వ్యక్తి రుణమాఫీకి అర్హుడు కాదని, కటాఫ్ డేటు తర్వాత లోన్ తీసుకున్నాడని రుణమాఫీ కాని రైతులు అధైర్యపడవద్దని అన్నారు. వ్యవసాయ అధికారులే మీ వద్దకు వచ్చి రుణమాఫీ ఎందుకు రాలేదో అడిగి వివరాలు సేకరించి రుణమాఫీ వచ్చే విధంగా చర్యలు తీసుకుంటారని, గత బీఆర్ఎస్ ప్రభుత్వం రేషన్ కార్డులు మంజూరు చేయకపోవడంతో కొంతమంది రైతులకు రుణమాఫీ కాలేదని అన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు.
కాంగ్రెస్ ఆదిశీన నాయకత్వం, ఆదిశీన నాయకత్వం, రేవంత్ రెడ్డి నాయకత్వం, రేవంత్ రెడ్డి నాయకత్వం, జై కాంగ్రెస్. రుద్రంగి గ్రామంలో రెండు బ్యాంకుల కలిపి ఇలా రెండు వేల ఐదు వందల ముప్పై నాలుగు మందికి ఇలా మ్యాప్ వచ్చింది. మీరు ఇలా రేషన్ కార్డు ఇచ్చినట్టయితే ఎవరి రేషన్ కార్డు వాళ్ళకి డివైడ్ అవుతుండే, ఎవరి వాళ్ళకి మ్యాప్ అవుతుండే. అంటే మీ నిర్లక్ష్యం వల్ల, మీ పాపం వల్ల ఇలా ఇప్పటికీ ప్రజలు అరిగోసపడుతున్నారు. ప్రజలు మభ్యపెట్టి మళ్ళా ఓట్లు వస్తున్నాయి కాబట్టి గుంజుకోవడం కోసం ప్రయత్నం చేశారు తప్ప వాళ్ళ ఆరాటం ప్రజల సంక్షేమం కోసం కాదు. ఎప్పటి నుంచో మీ దొరలు చేస్తున్నారు అరాచకాలకు ఇలా దానికి హండ్రెడ్ పర్సెంట్ ఆసియన్ ఎలిజిబుల్ అని చెప్పి మేము చెప్తున్నాం. దీనికి నిదర్శనం మీరేమో దొరల గడిలలో ఉండి పరిపాలన సాగించారు, ఇలా ప్రజల మధ్యలో ఉండి శ్రీరాన్న ఇలా పరిపాలన సాగిస్తారని చెప్పి మేము తెలియజేస్తూ మరొకసారి స్థానిక ఎమ్మెల్యే గారిని ఏ ఒక్క మాట ఏ ఒక్క విధంగా చేసే ముందు మీరు ఆత్మవిమర్శ చేసుకొని మాట్లాడని చెప్పి తెలియజేస్తూ అనేక రకాలుగా ఇప్పుడు ప్రజలు అనుభవిస్తున్న గోసలను తీర్చడం కోసం వచ్చినటువంటి వ్యక్తి ఆసియన్న కాబట్టి దయచేసి తెలుసుకొని మాట్లాడని చెప్పి తెలియజేస్తూ ఇక్కడికి వచ్చిన కార్యకర్తలు ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక.
కావాలా ఆటానా ముప్పై పర్సెంట్ అనుకుంటా గత ప్రభుత్వాలు అసలు ఎవరికి మాఫీ చేసింది? ఆ మాఫీ చేసిన పైసలు మిత్తిగా సరిపోలేదు. నిన్నటికి నిన్న నిన్నటి రోజున మరి గౌరవనీయులు అప్పటి M L A candidate, T R S party M L A candidate మాట్లాడడం, ఆది శ్రీనివాస్ గారి ఊర్లోనే ఆరు వందల మందికి రై రుణమాఫీ కాలేదని ఊకదంపుడు ఉపన్యాసాలు ఇస్తున్నాడు. అవగాహన ఉండే మాట్లాడుతుండా ఆయన? అసలు వ్యక్తుల పరంగా చూడు, నువ్వు రైతుల పరంగా చూడు, బ్యాంకుల పరంగా వెళ్ళి చూడు, ఎంత మాఫీ తెలుస్తుంది.
కనీసం ఒక ఏఈఓ గారిని అడిగి చేసుకునే ఇంటి జ్ఞానం లేకుండా మాట్లాడడం, మరి బార్డర్ మీద పాస్ అయిన అనడం, ఇవన్నీ కూడా మేము కాంగ్రెస్ పార్టీ వైపు నుండి ఖండిస్తున్నాం.
పేపర్ ప్రకటనలు ఇస్తుర్రు అంటే ఇది టీఆర్ఎస్ ఆడుతున్న ఒక డ్రామా తప్ప రైతులకు ఎవరైతే నిజంగానే రైతు రుణమాఫీ కాలేదు అనుకుంటే నిజంగానే వాళ్ళ ద్వారా న్యాయంగా ఉన్నది అన్నప్పుడు ఇక గిల్లది ఉంది అని చూపెట్టాలి, అంతే తప్ప ఇప్పుడు ఏదైతే పేపర్ పేపర్కి ఇచ్చిన వ్యక్తులు వాళ్ళు ఒకసారి ముంగడికి వచ్చి ఇగో నా డేట్ గింత ఉందని చెప్పగలుగుతారని నేను డేటు ఎలిజిబుల్ ఉన్నా అని చెప్పలేకుండా పేపర్ ప్రకటనలు ఇస్తే కరెక్ట్ కాదు. ఇంకోటి పదే పదే రుద్రంగి గ్రామం రుద్రంగి గ్రామం ఆరు వందల గ్రామం అనేది తక్కువ అనేది ఏదైతే ప్రతిపక్ష నాయకుడు చెప్తుండో వలస, మేము మరోసారి అంటున్నాం, వలస నాయకుడికి ఈ ప్రాంతం మీద అవగాహన లేదు. అలాంటి వ్యక్తులు ఆదిశన్న మీద మరొకసారి ఇట్లా మాట్లాడితే ఊరుకునేది లేదు. మీకు ఏదన్నా రైతులకు మేలు చేయాలనుకుంటే అవగాహనతోటి మాట్లాడండి, కానీ ఇలాంటి చిల్లర మాటలు మాట్లాడితే మరోసారి హెచ్చరిస్తున్నాం.
టీఆర్ఎస్ ఇన్ఛార్జ్ అయినటువంటి చెల్మెడ లక్ష్మీనరసింహారావు గారు మాట్లాడుతూ ఉన్నారు. వారు అవగాహన ఉండి మాట్లాడుతూ ఉన్నారా, అవగాహన లేక మాట్లాడుతున్నారా మాకైతే అర్థం కావడం లేదు. దయచేసి మీరు ఒకసారి రుద్రంగిలో రైతు వేదిక ఉంది, ఏఈఓ గారు ఉన్నారు, ఏఓ గారు ఉంటారు, ఆ ఇన్ఫర్మేషన్ తెప్పించుకొని మాట్లాడండి దయచేసి, బాగుంటుంది. ప్రజలందరూ గ్రహిస్తూ ఉన్నారు, రైతులందరూ గ్రహిస్తూ ఉన్నారు. రైతు పక్షపాతిగా ఇలా సీఎం రేవంత్ రెడ్డి గారు ఉన్నారు కాబట్టి మీరు దయచేసి ఇటువంటి మాటలు మానుకోవాలని సందర్భంగా తెలియజేసుకుంటూ, మీ మానస పత్రికలో తప్పుడు ప్రచారాలు ఏదైతే చేస్తూ ఉన్నారో దయచేసి మానుకోవాలి. ఇష్టం ఉన్నట్టు ప్రచారాలు చేస్తూ ఉన్నారు. ఆ వ్యక్తి ఏదైతే ఉన్నారో, ఇలా వచ్చిన పేర్ల పత్రికలో ఏదైతే పేరు వచ్చిందో ఆ వ్యక్తికి అసలు రుణ రుణమాఫీకి ఎలిజిబుల్ వ్యక్తే కాదు. ఏదైతే కటాఫ్ డేట్ పెట్టిర్రో, కటాఫ్ డేట్ పెట్టిన తర్వాత పదిహేను రోజుల తర్వాత తీసుకున్న వ్యక్తి, అటువంటి వ్యక్తికి ఎట్లా వస్తుందని మీరు గ్రహించుకోవాలి. మరి పత్రిక కూడా గ్రహించుకొని వార్తలు ఇవ్వాలి తప్పితే ఎటువంటి దాటి అయితే తప్పుడు విషయాలను ప్రచారం చేస్తే బాగుండదని సందర్భంగా తెలియజేసుకుంటూ, ఇక్కడికి విచ్చేసిన కాంగ్రెస్ కుటుంబ సభ్యులందరూ కూడా పేరు పేరున నమస్కారం.